హాయ్ హలో రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు ఇప్పుడు బిఎన్మాపూర్ నుంచి రైతు రాజు పొలంలో ఇప్పుడు ఉన్నాము. పొలం చాలా కాపు సెట్టింగ్ మంచిగా వచ్చింది. మరి మందులు ఏం వాడాడో ఇప్పుడు రాజుని అడిగి తెలుసుకుందాం. నాగరాజు గారు, పొలం కాపు సెట్టు బాగా మంచిగా ఉంది, నమస్కారం.
నమస్తే.
ఏ మందులు వాడారు మీరు?
నేను అల్టిమీర్ జీవాగ్రి కంపెనీ వాళ్ళే అల్టిమీర్ వాడినాను. జీవాగ్రి కంపెనీ వాళ్ళదే అన్ని యాసిడ్ అని కలిసి వాడినాను.
న్యూట్రియంట్స్ వాడినారు.
న్యూట్రియంట్స్ అది వేర్లకు బాగుంటుంది అని కలిసి అంటే అన్నారు, అది తెచ్చి కొట్టినాను.
ఓకే
అందులోనే ఫ్లవరింగ్ అని కలిసి ఒకటి ఇచ్చారు బిఎం,
నాగరాజు గారు చెప్పండి, ఇప్పుడు ఏం కొట్టారు?
ఇవే వాడినాము మేము.
జియోగ్రా కంపెనీ అల్టిమీర్, జియోగ్రా కంపెనీ అమినో యాసిడ్ న్యూట్రియంట్స్
వారు అల్టిమీరు అమినో యాసిడ్ ఇది ఫ్లవరింగ్ అని కలిసి అన్నారు, ఇది కొట్టినాను. ఇది కొట్టిన తర్వాత బాగా వచ్చింది.
బాగొచ్చింది. ఓకే, ఇంతకుముందు కొట్టిన ముందు ఇదంతా ఇంత.
ఇది కొట్టి కాసి ఇప్పుడు కనిష్టం అంటే ఇరవై ఐదు రోజులు అవుతుంది ఇది కొట్టి కాసి.
నాగరాజు గారు, మరి లద్దె పురుగు కూడా చాలా ఉధృతి ఎక్కువగా ఉందంట కదా, మళ్ళీ మీరు మీ చేనులో ఉందా లద్దె పురుగు కొట్టిన తర్వాత నుంచి?
లేదు సార్, మా దాంట్లో లద్దె పురుగు కూడా లేదు, బాగుంది. ఎందుకంటే చేను బాగుంది కాబట్టి నేను రైతు కాబట్టి చెప్తున్నాను. లేదు, ఏం లేదు.
ఓకే, బాగున్నాయి. ఓకే, చెట్టు కూడా బాగుంది. తర్వాత నాగరాజు గారు, అల్టిమీరు న్యూట్రియంట్స్ జియోగ్రా కంపెనీ వాడిన తర్వాత తర్వాత ఏం మందులు వాడారు?
నేను బోరన్ మ్యాగ్నీషియను, అలాగే ఇదో ఇదో ఉంది కూడా ఈడ ఉంది పదమూడు సున్నా నలభై ఐదు బోరను మ్యాగ్నీషియను ఇవన్నీ కొట్టాను.
ఓకే ఓకే ఓకే. ఈ ప పదమూడు సున్నా నలభై ఐదు ఏం చేస్తుంది?
ఇందులోకే ఇది
చాలు.
పదమూడు సున్నా నలభై ఐదు ఇది కాయ లావు అవుతుంది, తూకం కూడా వస్తుందని అంగడి వాళ్ళు చెప్పినందు కాబట్టి కొట్టినాను. కాపు సెట్టింగ్ కూడా బాగా అయింది. అల్టిమేట్ కొట్టిన తర్వాత ఇది కొట్టినాను నేను.
ఓకే
ఈ మూడు ఈ మూడులాకి ఇది కొట్టినాను మళ్ళీ. ఇది ఇది హైట్ పోదు, కాపు సెట్టింగ్ బాగా అవుతుంది, ఫ్లవరింగ్ ఎక్కువ వస్తుంది అన్నారు.
ఓకే.
ఈ నాలుగు ఇట్లా నాలుగు కొట్టినా నేను ఒక్కసారికే.
అదేంటి రెడ్ కలర్ది? తబోలి తబోలి వాడారు అనమాట.
డబల్ వన్ బాగుంది.
ఓకే
ఇవన్నీ ఒక్కసారికే కొట్టినాను నేను, మళ్ళీ వెనక ముందు నేను చూసలేను.
ఓకే. బోరన్
ఒక్కసారి ఇవన్నీ నాలుగు వేసి కొట్టినాను.
బోరన్ మ్యాగ్నీషియం వాడావు. బోరన్ మ్యాగ్నీషియం కొట్టిన తర్వాత నుంచి కొంచెం కాప్ సెట్టింగ్ బాగుంది.
బాగా అయింది. ఇప్పుడు అది కొట్టిన తర్వాత బాగా అయింది, లేకుంటే ఇంత బాగా కాదు.
ఇప్పుడు మీరు చూసుకున్నారు కదా, కాప్ సెట్టింగ్ అంతా నంబర్ వన్గా ఉంది. మరి నెక్స్ట్ వీడియో ఏమనేది మరి తర్వాత ఇంకొక వీడియో రిలీజ్ చేస్తాము. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు కాయలు చూస్తున్నారు, ఎక్కడ చూసుకున్నా నెంబర్ వన్గా మన మంచి రిజల్ట్ అనేది బాగా వచ్చింది. ఎక్కడైనా చూసుకుంటే.